హాయ్ ఫ్రెండ్స్, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని బాగా పరిశీలించినప్పుడు మనకెన్నో సందేహాలు కలుగుతాయి. ఈ భూమి ఎలా ఏర్పడింది, నీరెలా వచ్చింది, భూమిపై జీవం ఎలా ఏర్పడింది అని. మన పూర్వీకులను కానీ మత గ్రంథాలను కానీ అడిగినప్పుడు ఈ సృష్టికి మూలం ఆ భగవంతుడు అని చెప్తారు. భగవంతుడే సృష్టిని సృష్టించాడు అని చెప్పినప్పటికీ ఎలా ఏర్పడిందో అని తెలుసుకోవాలనే కోరిక మాత్రం మనల్ని ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. అప్పుడే మనకు అందుబాటులో ఉన్న సైన్స్ మనకు సాయం చేస్తుంది. అలా సైన్స్ సాయంతో మనకు తెలియని కొన్ని విషయాలను భూమి గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అందుకే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. భూమి సౌర కుటుంబంలోని గ్రహాల్లో భూమి ఒకటి. సూర్యుడి నుండి దూరంలో ఇది మూడవ గ్రహం. మానవుడికి తెలిసిన ఖగోళ వస్తువుల్లో జీవమున్నది భూమి ఒక్కటే. రేడియోమెట్రిక్ డేటింగ్ ద్వారాను ఇతర ఆధారాల ద్వారాను పరిశీలిస్తే భూమి 450 కోట్ల సంవత్సరాల క్రిందట ఏర్పడిందని తెలుస్తుంది. భూమి గురుత్వాకర్షణ శక్తి అంతరిక్షంలోని ఇతర వస్తువులపై, ముఖ్యంగా సూర్యచంద్రులపై ప్రభావం చూపిస్తుంది. భూమి సూర్యుని చుట్టూ 365.26 రోజులకు ఒక్కసారి సూర్యుని చుట్టూ భ్రమిస్తుంది. దీన్ని ఒక భూ సంవత్సరం అంటారు. ఇదే కాలంలో భూమి 366.26 సార్లు తన చుట్టూ తాను తిరుగుతుంది. దీన్ని భూభ్రమణం అంటారు. భూమి భ్రమణాంశం దాన్ని పరిభ్రమణ కక్ష తలానికి లంబంగా కాక వంగి ఉంటుంది. ఈ కారణంగా ఋతువులు ఏర్పడతాయి. భూమి చంద్రుల గురుత్వ శక్తులు పరస్పరం ప్రభావాల కారణంగా సముద్రాల్లో ఆటుపోట్లు కలుగుతున్నాయి. ఈ శక్తుల కారణంగానే భూమి తన కక్షలో స్థిరంగా కలిగి ఉంటుంది. ఈ కారణం వల్లనే భూభ్రమణ వేగం క్రమంగా తగ్గుతుంది. భూమి సౌర వ్యవస్థలో అత్యధిక సాంద్రత కలిగిన గ్రహం. సౌర వ్యవస్థలోని 4 రాతి గ్రహాల్లోనూ ఇది అతిపెద్దది. భూగోళపు బయటి పొరను ఫలకాలుగా, దాన్నే టెక్టోనిక్ ప్లేట్లుగా విభజించవచ్చు. ఆ పొరలు ఎన్నో లక్షల సంవత్సరాలుగా కదులుతూ ఉన్నాయి. భూమి ఉపరితలం దాదాపు 71% నీటితో కప్పబడి ఉంది. మిగిలిన భాగంలో ఖండాలు, ద్వీపాలు ఉన్నాయి. వీటిలో కూడా నదులు, సరస్సులు మొదలైనవి రూపాల్లో నీరు ఉంది. జీవానికి అవసరమైన ద్రవరూపంలోని నీరు సౌర వ్యవస్థలోని వేరే ఏ గ్రహంలో లేదు. ఎందుకంటే ఇతర గ్రహాలు బాగా వేడిగా కానీ బాగా చల్లగా కానీ ఉంటాయి. అయితే పూర్వం అంగారక గ్రహంపై ద్రవరూపంలో నీరు ఉండేదని నిర్ధారించారు. ఇప్పుడు కూడా అక్కడ నీరు ఉండే అవకాశాలు ఉన్నాయి. భూమి ధృవాల్లో అధిక భాగాన్ని మంచు కప్పేసి ఉంటుంది. అంటార్కిటికా మంచు ఫలకం, ఆర్కిటిక్ సముద్రపు మంచు ఫలకాలను ఇందులో భాగం. భూమి అంతర్భాగంలో ఇనుముతో కూడిన కోర్, దాని చుట్టూ ధ్రువ ఇనుముతో ఉండే బాహ్య గర్భం ఉన్నాయి. ఈ ద్రవ ఇనుము కారణంగా భూమికి అయస్కాంత శక్తి ఏర్పడింది. బాహ్య గర్భం వెలుపల మ్యాంటిల్ ఉంటుంది. ఇదే టెక్టోనిక్ ప్లేట్లకు చలనం కలిగిస్తుంది. భూమి ఏర్పడిన తొలి 100 కోట్ల సంవత్సరాల్లోపే సముద్రాల్లో జీవం ఉద్భవించింది. ఈ జీవం భూ వాతావరణాన్ని, భూ ఉపరితలాన్ని ప్రభావితం చేసింది. దాంతో ఏరోబిక్, ఎనారోబిక్ జీవాలు తామరతంపరగా వృద్ధి చెందాయి. కొన్ని భూభౌతిక ఆధారాల ప్రకారం 410 కోట్ల సంవత్సరాల కిందటే భూమిపై జీవం ఉద్భవించింది. అప్పటి నుండి సూర్యుడి నుంచి భూమి ఉన్న దూరం భూమి భౌతిక లక్షణాలు వగైరా జీవులు వృద్ధి చెందడానికి కారణమయ్యాయి. భూమి చరిత్రలో జీవవైవిధ్యంగా దీర్ఘకాలాల పాటు వృద్ధి చెందింది. కొన్నిసార్లు జీవులు సామూహికంగా అంతరించిపోయాయి. ఇప్పటి వరకు భూమిపై జీవించిన జీవజాతుల్లో 99% వరకు అంతరించిపోయాయి. ప్రస్తుతం ఉన్న జీవజాతుల సంఖ్యపై అంచనాలు వివిధాలుగా ఉన్నాయి. చాలా జాతులను ఇంకా గుర్తించలేదు. 760 కోట్ల పైచిలుకు మానవులు భూమిపై నివసిస్తూ భూమి జీవావరణంపై, దాని సహజ వనరులపై ఆధారపడి ఉన్నాయి. మానవులు అనేక సమాజాలు, సంస్కృతులను ఏర్పరిచారు. రాజకీయంగా ప్రపంచంలో 200 సార్వభౌమిక రాజ్యాలున్నాయి. శాస్త్రవేత్తలు భూగర్భం ఆవిర్భవించడానికి సంబంధించిన విషయాలను చాలా లోతుగా అధ్యయనం చేశారు. సౌర వ్యవస్థ 456.72 కోట్ల సంవత్సరాల క్రితం ఆవిర్భవించింది. భూమి, ఇతర గ్రహాలు సౌర నిహారిక అంటే సూర్యుడు ఆవిర్భవించినప్పుడు వలయాకారంలో ఏర్పడిన ధూళితో పాటు ఇతర వాయువులతో కూడిన మేఘం అని అర్థం. దాని నుండి ఆవిర్భవించాయి. ఈ ధూళి మేఘం నుంచి భూమి అవతరించడానికి 1 నుంచి 2 కోట్ల సంవత్సరాలు పట్టింది. భూమి బాహ్యపుర మొదట్లో వేడికి కరిగి ద్రవరూపంలో ఉండేది. క్రమేణా అది చల్లబడ్డాక గట్టిపడింది. దీని తర్వాత చంద్రుడు ఆవిర్భవించాడు. భూమిలో 10% బరువుండి అంగారక గ్రహంపై పరిమాణంలో ఉండే థియా అనే ఒక గ్రహం నుండి ఢీకొనడం వలన దానిలోని కొంత భాగం భూమిలో మిళితమైపోయి మిగతాది శకలాలుగా అంతరిక్షంలో విరజిమ్మిబడింది. ఆ శకలాల నుండి చంద్రుడు ఏర్పడింది. భూమిపై వాయువులు, అగ్నిపర్వతాల వల్ల మొదటగా వాతావరణం ఏర్పడింది. ఉల్కలు, ఇతర గ్రహాలు, తోకచుక్కలు మొదలైన వాటి నుంచి వచ్చి చేరిన మంచు, నీరు కలిపి మహాసముద్రాలుగా ఏర్పడ్డాయి. ఖండాలు పెరుగుదలకు రెండు ముఖ్యమైన కారణాలు ప్రతిపాదించారు. నేటి వరకు స్థిర పెరుగుదల భూమి ఏర్పడినప్పుడు మొదట్లో ఉన్న ఆకస్మిక పెరుగుదల ఇంతవరకు జరిగిన అధ్యయనం ప్రకారం రెండవ పద్ధతి ద్వారా ఏర్పడిన అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కొన్ని వేల లక్షల సంవత్సరాల నుంచి కొంచెం కొంచెంగా ఖండాలు ఏర్పడటం, ముక్కలవడం జరుగుతూ ఉంది. కొన్ని ఖండాలు ఉపరితలం మీద సంచరిస్తూ ఒక్కోసారి కలిసిపోయి మహాఖండాలుగా రూపాంతరం చెందాయి. ఇంచుమించు 75 కోట్ల సంవత్సరాల క్రితం మనకి తెలిసిన మహాఖండం రొడినియా ముక్కలవడం మొదలైంది. 60 నుంచి 54 కోట్ల సంవత్సరాల క్రితం అవి మళ్లీ కలిసి పనోషియా అనే మహాఖండంగాను, ఆ తర్వాత పాంజియా అనే మహాఖండంగాను అవతరించింది. సుమారు 18 కోట్ల సంవత్సరాల క్రితం పాంజియా అనే మహాఖండం ముక్కలుగా విడిపోయింది. ప్రస్తుతం గడుస్తూ ఉన్న మంచు యుగాలు చక్రం 4 కోట్ల సంవత్సరాల కిందట మొదలైంది. 3 కోట్ల సంవత్సరాల కిందట ప్లైస్టోసిన్ ఇపోక్లో ఇది ఉధృతమైంది. ఉన్నత అక్షాంశాల వద్ద మంచు పేరుకుపోవడం, మంచు కరగడం అనే చక్రం సుమారు ప్రతి 40 నుండి లక్ష సంవత్సరాల వరకు ఒకసారి పునరావృతమవుతూ వచ్చింది. చిట్ట చివరి గెలియంస్ను ముగిసి 10,000 సంవత్సరాలు మొదలైంది. భూమిపై జీవం ఎలా ఏర్పడిందో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం జీవ ఆవిర్భావానికి తోడ్పడే పర్యావరణాన్ని కలిగి ఉన్నది భూగ్రహం ఒక్కటే. 400 కోట్ల సంవత్సరాల క్రితం జరిగిన రసాయన చర్యల వలన స్వీయ పునఃసృష్టి చేసుకోగల కణాలు ఏర్పడ్డాయి. జీవరాశులు కిరణజన్య సంయోగ క్రియ అంటే ఫోటోసింథసిస్ ద్వారా సూర్యుని శక్తిని వినియోగించుకోవడం మొదలుపెట్టాయి. ఈ ప్రక్రియలో ఆక్సిజన్ వెలువడింది. ఈ ఆక్సిజన్ ప్రోగయి అతినీల లోహిత కిరణాల సంయోగం వలన వాతావరణంపై భాగాన ఓజోన్ పొర అనగా పర్యావరణ ఉపరితలంలో పరమాణువు రూపంలో ఏర్పడిన ఆక్సిజన్ ఏర్పడింది. చిన్న కణాలు పెద్ద కణాలు కలిసి సంక్లిష్టమైన ఆకృతి గల యూకరియోట్లు ఆవిర్భవించాయి. ఒక ప్రదేశంలో ఉన్న కణాలు పరిణితి చెంది బహుకణ జీవులుగా రూపాంతరం చెందాయి. ఓజోన్ పొర ప్రమాదకరమైన అతినీల లోహిత కిరణాలను పీల్చుకోవడంతో భూమిపై జీవులు విస్తరించాయి. 75 నుంచి 58 కోట్ల సంవత్సరాల మధ్య పెద్ద మంచు పలకలు భూమిని పూర్తిగా కప్పినట్లు 1960లో ఊహించారు. ఈ ఊహాజనిత అధ్యయనాన్ని స్నోబాల్ ఎర్త్గా అభివర్ణించారు. దీని వెనువెంటనే కేంబ్రియన్ ఎక్స్ప్లోజర్ సంభవించింది. ఆ ఎక్స్ప్లోజన్లోనే బహుకణ జీవులు విస్తరించాయి. కేంబ్రియన్ ఎక్స్ప్లోజన్ తరువాత సుమారు 53.5 కోట్ల సంవత్సరాల కిందట 5 సార్లు సామూహిక వినాశనాలు జరిగాయి. ఆఖరి వినాశనము 6.5 కోట్ల సంవత్సరాల కిందట గ్రహశకలం భూమిని ఢీకొన్నప్పుడు జరిగింది. ఈ వినాశనంలో డైనోసార్లు, ఇతర సరీసృపాలు అంతరించిపోయాయి. కొన్ని క్షీరదాలు, మరికొన్ని చుంచులను పోలి ఉన్న జంతువులు మాత్రమే బతికాయి. గత 6.5 కోట్ల సంవత్సరాలుగా అనేక రకాల క్షీరదాలు ఆవిర్భవించి విస్తరించాయి. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం కోతి వంటి జంతువు రెండు కాళ్ల మీద నిలబడగలిగింది. ఇది పనిముట్లు వాడుకను, సంభాషణను ఎదుగుదలకు తోడ్పడింది. తద్వారా మెదడు ఎదగడానికి అవసరమైన పోషక పదార్థాలు సమకూరాయి. ఇది మానవ పరిణామానికి దోహదపడింది. వ్యవసాయం తద్వారా నాగరికతలు అభివృద్ధి చెందడంలో మానవులు భూమిని ఇలా తక్కువ కాలంలోనే శాసించగలిగారు. ఇతర జీవరాశుల మీద కూడా ఆ ప్రభావం పడింది. భూమి యొక్క ఆకారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భూమి రాతి గ్రహం, అంటే గట్టి నేల కలిగినది. గురు శని గ్రహాల్లాగా వాయుగ్రహం కాదు. 4 రాతి గ్రహాలలోని భూమి అతిపెద్దది. పరిమాణంలోను బరువులోను ఈ 4 గ్రహాలలో భూమికి ఎక్కువ సాంద్రత, ఎక్కువ గురుత్వాకర్షణ శక్తి, దృఢమైన అయస్కాంతం శక్తి కలిగి ఉంది. వీటిలో చైతన్యవంతమైన ప్లేట్ టెక్టోనిక్స్ కలిగినది ఈ భూగ్రహం మాత్రమే. భూమి రూపు గోళాకారానికి దగ్గరగా ఉంటుంది. ధృవాల వద్ద అణచి భూమధ్యరేఖ వద్ద సాగదీసినట్లుగా ఉంటుంది. ధృవాల వద్ద వ్యాసం కంటే భూమధ్యరేఖ వద్ద వ్యాసం 43 కిలోమీటర్లు ఎక్కువగా ఉంటుంది. ఈ కారణంగానే భూమి కేంద్రం నుంచి ఈక్వాడార్లో ఉన్న చింబోరాజో పర్వతాగ్రం సగటున వ్యాసం అక్కడ 12,742 కిలోమీటర్లు. భూమి ఒక ఖచ్చితమైన వృత్తంగా ఉండక ప్రాంతీయ టోపోగ్రఫీలో ఉన్న చిన్న తేడాలు ఉంటాయి. అన్నిటికంటే ఎక్కువ ప్రాంతీయంగా మార్పులు ఉన్నవి మౌంట్ ఎవరెస్ట్ పర్వతం వద్ద. అక్కడ సముద్రపు మట్టం కంటే 8,848 మీటర్లు ఎత్తులో ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.